Hi friends, welcome to J A latest collections. ఈ వీడియోలో Pure georgette sarees చూపిస్తానండి. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. Pure georgette అండి. ఆఫీస్ వేర్కి అలానే మనకి సమ్మర్కి కూడాను చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి బ్రిక్ రెడ్ కలర్లో కొంచెం ఆరెంజ్ షేడ్లా అనిపిస్తుంది పళ్ళు అండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బాందరీ డిజైన్ ఉంటుంది. And all over sari sari వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలర్కి మెరూన్ కలర్ అండి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా కలంకారీ డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి small sari border, contrast border, border కలర్లోనే మనకి పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. అలానే హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ మనకి డాల్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి eight hundred and ninety rupees free shipping ఉంటుంది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ మెన్షన్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి మోడల్స్ కావాలన్నది కూడా వాట్సాప్లో పిక్స్ షేర్ చేసినట్లయితే మీకు ఆ మోడల్స్ కూడా మేము వీడియోస్ చేస్తామండి. Eight hundred and ninety rupees free shipping ఉంటుంది. వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి డార్క్ మెరూన్ కలర్లో బార్డర్ వస్తుంది. సేమ్ అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్కి మెరూన్ కలర్ అండి. హల్దీ ఫంక్షన్స్కి కూడాను చాలా బాగా యూజ్ అవుతుందండి. Eight hundred and ninety rupees free shipping ఉంటుంది. All over sari and blouse. Saris అన్నిటికి కూడాను కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుందండి. బార్డర్ కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుంది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ వీడియోలో చూపించే కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ మెన్షన్ చేయండి. ఏ వీడియోకి అయితే టూ హండ్రెడ్ అబౌవ్ లైక్స్ ఉంటాయో అందులో నుండి గివ్ అవే ఉంటుంది, కంపల్సరీగా పార్టిసిపేట్ చేయండి. Eight hundred and ninety rupees free shipping ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఆరెంజ్ కలర్ అండి.
All over sari and మనకి బ్లౌజ్ అండి. ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. Eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. డిటీడీసీ లేని వాళ్ళు మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ పార్సల్ పార్సల్ రిసీవ్ చేసుకున్నా కూడా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా ఉండాలండి. Without opening video damages sarees return తీసుకోము, దయచేసి గమనించండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సేమ్ కాస్ట్లోనే వేరే మోడల్ కూడా చూపిస్తాను. అండ్ ఇవి కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. Pure georgette ఫ్యాబ్రిక్ వస్తుంది. హల్దీ ఫంక్షన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ పళ్ళు and bandhani design and all over sari. Sari మొత్తం కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి, స్వాన్ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్. ఇది వచ్చేసి షిబోరి డిజైన్ అండి, షిబోరి డిజైన్ వస్తుంది. సేమ్ అలానే మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి eight hundred and ninety rupees free shipping ఉంటుంది. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over sari, blouse, eight ninety free shipping ఉంటుంది. Eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి వాట్సాప్ మాత్రమే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శారీస్ అన్నిటికి కూడాను బార్డర్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Thank you.